మీరు మాట మాటకి పవన్ కళ్యాణ్ గురించి ప్రశ్నిస్తారు. ఆయనకేమో పిచ్చి వచ్చేసి తిరుగుతున్నాడు. నిన్న క్యాబినెట్ మీటింగ్ అటెండ్ అవ్వలేదు. ఆయనకి ప్యాకేజ్ దొరికిపోయింది. అన్నయ్యకి సెంట్రల్ మినిస్టర్ దొరికిపోయింది. ఇక్కడ నాగబాబుకి స్టేట్ మినిస్టర్ దొరికిపోయింది. ఇప్పుడు నేను తిట్టిన ద్వారా వాళ్ళు వెనక్కి వెళ్ళిపోతారు. మీరు మాట్లాడండి. ఏ మాట మాట్లాడాలి? మెగా కృష్ణారెడ్డికి చంద్రబాబు నాయుడు పదివేల కోట్లు డీల్ ఎందుకు ఇచ్చాడు? ఎనభై వేల కోట్లు పోలవరం ప్రాజెక్టు ఎందుకు ఇవ్వబోతున్నాడు? మెగా కృష్ణారెడ్డి భార్య బీజేపీ ఎంపీ రాజ్యసభ ఐదు వందల కోట్లు ఇచ్చి తీసుకోబోతుంది, బీజేపీలో చేరబోతుంది. ఈ మెగా కృష్ణారెడ్డికి వచ్చిన అవినీతి లక్షల కోట్లు, రాజకీయ పార్టీలకి వేల కోట్లు ఇస్తున్నది రుజువులు నేను పెట్టాను. అది తెలంగాణ హైకోర్టు కాళేశ్వరం రీఓపెన్ చేయట్లేదు. నేను వెళ్ళి ఫైట్ చేస్తాను, అమరణ నిరాహార దీక్ష చేస్తాను. న్యాయం జరిగినంత వరకు ఈ రాజకీయ నాయకుల నుండి, ఈ అదానీ మెగా కృష్ణారెడ్డి నుండి తెలుగు ప్రజలకు, దేశ ప్రజలకు న్యాయం జరిగినంత వరకు ఫైట్ చేస్తాను. ఈ ప్యాకేజ్ స్టార్ల నుంచి అందరూ బహిష్కరించండి. కాపులారా, బీసీలారా, ఎస్సీలారా, తెలుగు జాతి చిరంజీవి పవన్ కళ్యాణ్ కుటుంబ మాటలు ఇంకా నమ్మినోడు మెంటలోడు తప్ప ఎవడు నమ్మడు, బుద్ధున్నోడు తప్ప ఎవరు వాళ్ళకి హ్యాష్ ట్యాగ్ పెట్టరు. నేను పిఠాపురం తాలూకా అనుకుని సిగ్గులేనోడు పెట్టుకుంటాడు, నేను చిరంజీవి తాలూకా. అరే ఇంత ఓపెన్ డే లైట్లో మనల్ని అమ్మేస్తే మన బీసీ బిడ్డల్ని, మన కాపుల్ని వాళ్ళ తాలూకా అనుకున్న వాళ్ళకి సిగ్గుండద్దా? మకులో మాస్క్లోనే వేసుకొని ఆ బురకాలు వేసుకొని తిరగాలి. వాళ్ళ వాళ్ళ తాలూకా అనుకున్న వాళ్ళందరూ ఓపెన్గా తిరక్కండి. ఎందుకు? నేనున్నాను కదా మీ కొరకు. అప్పుడంటే అమెరికాలో ఉన్నా, ఇప్పుడు మీ కళ్ళ ముందే ఉన్నాను, మీ కొరకే ఫైట్ చేస్తున్నాను. ఏ నేను కాపును కాదా? మజ్జును కాదా? పెద్ద కాపును కాదా? కాపుల్ని కాపాడే కాపును కాదా? గుండె గీయించుకున్న కాపులు కావాలా? మోదీని ఢీకొనగలిగి, ట్రంప్ని ఢీకొనగలిగి బీసీ కాపు సత్తా ఉన్న కేఏ పాల్ కావాలా? Take it. దేశాన్ని కాపాడే సత్తా, క్రైస్తవులు, ముస్లింలు, హిందువుల్ని కాపాడే సత్తా, అభివృద్ధి చేసే సత్తా. God bless you. Thank you very much. ఏంటి ఈరోజు ఎక్కువ ప్రశ్నలు వేస్తున్నారు మీరు? సార్, పవన్ కళ్యాణ్ మొదటి దానికి మొగుడు లేడు, పవన్ కడదానికి కళ్యాణం అన్నారట. ఈ రాష్ట్రంలోనే పుట్టిన భీమవరంలోనే పవన్ కళ్యాణ్ గెలలేకపోయాడు. పుట్టిన సొంతూరు పాలకొల్లులోనే చిరంజీవి గెలలేకపోయాడు రెండు వేల తొమ్మిదిలో. మొదటి దానికి మొగుడు లేనాడు, బీజేపీకి ఎవడు దొరక్క ఈ ప్యాకేజ్ స్టార్ ఫ్యామిలీ దొరికారు కనుక వీళ్ళు వాడుకుంటున్నారే తప్ప బీజేపీకి ఎంత ఓట్ బ్యాంక్ ఉంది రెండు వేల పద్దెనిమిదిలో? పాయింట్ ఎయిట్ పర్సెంట్, అంటే వందకు ఒకటి లేడు. నాకు పడిన ఐదు లక్షల ఓట్లు ఇక్కడ ఎంపీగా భరత్కి ఈవీఎం ప్రోగ్రామ్ చేసి పెట్టిన సంగతి భరత్ క్యాంపెయిన్ మేనేజరే చెప్పాడు పది మంది ఉంటుండగా. ప్రజారాజ్యం పార్టీ జనసేన పార్టీ కుటుంబ పార్టీ కాదా? Chiranjeevi president, vice president Pawan Kalyan youth president, Allu Aravind architect. మొన్న అల్లు అరవింద్ని బట్టి అల్లు అర్జున్ జైలుకి వెళ్ళాడు. ఆ రోజు నేను కోర్టులో ఉండి జడ్జి గారు నన్ను చూసి ఎంతో ఇమ్మీడియట్ బెయిల్ ఇస్తుంటే ఆయన వచ్చి కోర్టులో వాగాడు. నేను కోపంతో పోలీసులకు చెప్పి ఆయన బయటకు పంపించాను. ఇవన్నీ సీన్లు ఉన్నాయి. అల్లు అర్జున్ని కాపాడదామని వెళ్తే, ఎందుకంటే అల్లు అర్జున్ని జైల్లో పెట్టించింది కూడా వీలే, ఆయన్ని కూడా బీజేపీలో చేరమని. అంటే జైలు జీవు జైల్లోకి వెళ్ళిన వాళ్ళందరూ అల్లు అర్జున్ ఇప్పుడు ఫేమస్ అయిపోయాడు. చిరంజీవికి ఓట్ బ్యాంక్ లేదు. దానికి రుజువు రెండు వేల పద్నాలుగులో ఆయన రాత్రి పగలు తిరిగినా వన్ పర్సెంట్ ఆయన పార్టీ కాంగ్రెస్ పార్టీకి ఓట్లు ఎవడేయలే. ప్రజారాజ్యం చాప్టర్ క్లోజ్. ఇప్పుడు మరలా సినిమా చేస్తే పది సంవత్సరాల్లో వంద కోట్లు వచ్చాయని పవన్ కళ్యాణ్ అన్నాడు. వంద కోట్లు వంద రూపాయలు మిగలలేదన్నాడు. అందుకనే రాజకీయ పార్టీ జనసేన పెట్టారు. ఇప్పుడు వేల కోట్లు మళ్ళీ డబ్బు ఎక్కువైపోయింది. దొంగ డబ్బు దాచుకోవడం, దోచుకోవడం, అవన్నీ పంచడం, మళ్ళీ ప్రజల దగ్గర టికెట్లు.